ఉంగరం గుర్తుకే, గ్యాస్ పొయ్యి గుర్తుకే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, దుర్గం చిన్నయ్య గారి నాయకత్వం, దుర్గం చిన్నయ్య గారి నాయకత్వం. జై తెలంగాణ.
బొమ్మ లక్ష్మణ్ నాయకత్వం.
ఉంగరం గుర్తుపై గుర్తుకే. ఆవుల సీనన్న నాయకత్వం, ఆవుల సీనన్న నాయకత్వం, బొమ్మ లక్ష్మణ్ నాయకత్వం.
జై తెలంగాణ. మరి ఈరోజు ప్రచారంలో భాగంగా చంద్రవెల్లి గ్రామ పంచాయతీలోని హామ్లెట్ చెర్లపల్లికి రావడం జరిగింది. చెర్లపల్లిలో నుండి ప్రజలు సాదర ఆహ్వానం పలుకుతూ మాకు వాళ్ళ యొక్క మద్దతును ప్రకటిస్తూ ఉన్నారు. గెలుపు అంతిమంగా మాదే వస్తుంది కాబట్టి ఆవుల శ్రీనివాస్ గారు బ్రహ్మాండమైన అధిక మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. 14 తారీఖు జరిగే ఎలక్షన్స్ లోపల మీరందరూ కూడా దయచేసి ఉంగరం గుర్తు మీద ఓటేసి, అభివృద్ధిని కోరుకునే వాళ్ళందరూ కూడా ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. మరి ఇంతకుముందు మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు, ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, అదేవిధంగా మురికి కాలువలు, అదేవిధంగా పల్లె ప్రకృతి వనము, అదేవిధంగా శ్మశాన వాటికలు, బోర్లు కానీ, బోర్లకు మీటర్లు కానీ బిగించడం జరిగింది. చెర్లపల్లి నుండి ఇక్కడ గురియాల రోడ్ వరకు బీటీ రోడ్ మేమే వేసినాం. అదేవిధంగా చంద్రవెల్లి నుంచి చాకపల్లి వరకు కూడా బీటీ రోడ్ మేమే వేసినాం డిఎంఎఫ్టీ నిధుల నుంచి. మళ్ళీ అదేవిధంగా చంద్రవెల్లి కమాన్ హనుమాన్ గుడి నుండి, హనుమాన్ యొక్క విగ్రహం నుండి శ్మశాన వాటిక కూడా మేమే వేసినాం. అచ్లాపూర్ వరకు వేయాల్సి ఉంది, కాకపోతే ఫారెస్ట్ పర్మిషన్ క్లియర్ లేకపోవడం వల్ల వేయడం జరిగింది. ఇక రేపు రాబోయే కాలంలో మమ్మల్ని గెలిపిస్తే ప్రజలకు శ్రీనివాస్ అభ్యర్థినిగా డిక్లేర్ చేయడం జరిగింది. వారు ఒక మంచి మనసుతోని ప్రజాసేవ చేద్దామన్న ఆలోచనతోని వాళ్ళ కొడుకులు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉన్నారు. మరి హైదరాబాద్లో, బెంగళూరులో ఉద్యోగం చేసినప్పటికీ కూడా ఉన్న ఊరు కన్నతల్లి కాబట్టి ఉన్న ఊరు యొక్క రుణం తీర్చుకోవడానికి వాళ్ళు ఏంటంటే స్పెసిఫిక్గా ఏదైతే రేపు గెలిచిన తర్వాత కళ్యాణ లక్ష్మి, ఏ ప్రభుత్వం ఉన్నా కళ్యాణ లక్ష్మి డబ్బులు వస్తూ ఉన్నాయి, కానీ కళ్యాణ లక్ష్మితో పాటు అడిషనల్గా వాళ్ళు ఏ పేద ఇంటి ఆడపిల్లకు పెళ్ళి అయితే 5,116 రూపాయలు ఇవ్వడానికి వారు వాగ్దానం చేయరు, మేనిఫెస్టో విడుదల చేయాలి. అదేవిధంగా యువకులకు ముఖ్యంగా మా దగ్గర చంద్రవెల్లి గ్రామంలో లైబ్రరీ లేదు, అదేవిధంగా ఓపెన్ జిమ్ లేదు. అదేవిధంగా ఎవరైనా చనిపోతే, పేదోళ్ళు చనిపోతే ఇవాళ కట్టెలు వంట చెరుకు ఇబ్బంది అవుతుంది కాబట్టి కట్టెలు తెప్పించుకోవడానికి 5,000 రూపాయలు దహన సంస్కారాల కోసమని 5,000 రూపాయలు సొంత ఖర్చులతో ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మాలగురియాల రోడ్డుకు కమాన కూడా ఏర్పాటు చేద్దామని చెప్పారు. ముఖ్యంగా, మరీ ముఖ్యంగా ప్రజలకు అందరికీ కూడా కావాల్సింది, ఎవరైనా ఇలా ప్రతి జీవి కూడా పుట్టిన జీవి చనిపోక తప్పదు. చనిపోయిన ఎవరికైనా కానీ శ్మశాన వాటిక పోవడానికి మాది కిలోమీటర్ దూరం ఉంది కాబట్టి వైకుంఠ రథం కూడా వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా మిగతా గ్రామంలో ఉన్న అంతర్గత రోడ్లు కానీ, ఒక పిహెచ్సి సెంటర్ను కూడా పెట్టడానికి వాళ్ళు శాయశక్తులకు ప్రభుత్వ సహకారంతో పిహెచ్సి సెంటర్ను కూడా నెలకొల్పడానికి సిద్ధంగా ఉన్నారు. డాక్టర్లను తెప్పించి వైద్య సౌకర్యాలు పేద ప్రజలు ఎవరైతే హెల్త్ క్యాంపులు పెట్టించి కళ్ళకు కానీ జబ్బులకు కానీ, అదేవిధంగా వేరే గైనకాలజిస్ట్ లేడీస్ ప్రాబ్లం ఉన్నా కానీ, ఆర్థో ప్రాబ్లం ఉన్నా కానీ వంతుల వారీగా విడతల వారీగా డాక్టర్లను పిలిపించుకొని మెరుగైన వైద్య సేవ అందించడానికి వారు ముందుకు రావడం జరిగింది. అనేక కార్యక్రమాలు ఇలా చెప్పుకుంటూ పోతే
పు
బెల్లంపల్లి మండల్ చంద్రవెల్లి గ్రామం. నా పేరు ఆవుల శ్రీనివాస్. బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీలో నిలుస్తున్నాను. మన సర్పంచ్ అభ్యర్థిగా మన దుర్గం చిన్న ఆధ్వర్యంలో కుమ్మరి లక్ష్మణ అండతో మన అశోక్ అన్న బారిలో దించాడు. వీళ్ళందరి సహకారంతో నేను ముందుకొచ్చి గ్రామంలోని అన్ని అభివృద్ధి పనులు చేసడానికి ముందుంటానని <clears throat> మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ప్రజలకు ఏం హామీ ఇస్తున్నారు?
ప్రజలకు అభిమానిస్తాను అంటే నేను మేనిఫెస్టోలో విడుదల చేసిన దాని ప్రకారంగా నేను ప్రజలకు సేవ చేయడానికి ముందుంటాను.
ప్రచారం వెళ్తున్నారు, ప్రజల్లో ఎలా ఉంది?
ప్రజల్లో బాగానే ఉంది, మాకు అందరూ సహకరిస్తున్నారు.
మండల్ చంద్రవెల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుండి మా ఆవుల శ్రీనివాస్ గారిని నిలబెట్టడం జరిగింది. మా గ్రామంలో అందరూ పెద్ద మనుషులు, యువత, మహిళా సోదరిమణులు అందరూ మా శ్రీనివాస్ అయితేనే బాగుంటుందని చెప్పి మా ముంగడికి తీసుకొచ్చిన వెంటనే దుర్గం చిన్నయ్య ఆదేశాల అనుసారం, కుమ్మ లక్ష్మణ్ గారి ఆదేశానుసారం, మా ఊరి పెద్దల అండతోటి ఆవుల శ్రీనివాస్ గారిని బీఆర్ఎస్ పార్టీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా నిలిచిపెట్టినాం. అందరు పబ్లిక్ కూడా ఆవుల శ్రీనివాస్కు అధిక మెజారిటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు పిల్లలు చదువుకున్న వ్యక్తులు, ఊరికి ఏదో సేవ చేయాలని వారు వచ్చిండ్రు. కంపల్సరీ వీళ్ళు ఉన్నా లేకున్నా ఇప్పటికీ కూడా చదువుకున్న పిల్లలకు ఆర్థిక సహాయాలు చేస్తున్నారు. ఇక ముందర కూడా వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏదున్నా కూడా సొంత ఖర్చులతో చేయడానికి ముందుకు వచ్చిందంటే వారికి మా ఊరి తరపు నుంచి వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఆ పిల్లలకి, ఆ పిల్లల అండదండ వాళ్ళ తండ్రికి ఉంటుంది. ఆ తండ్రి ఇచ్చిన వాగ్దానాలను కొడుకులు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు సొంత పైసలతో అయినా చేస్తామంటున్నారు. మా బీఆర్ఎస్ హయాంలో కొన్ని జరిగినాయి అన్ని పనులు. కొన్ని జరగాలంటే ఇప్పుడు కావాలి. శ్మశాన వాటిక అయింది, అది దూరమైంది, జాగాలు లేవు. అక్కడ పోవడానికి ట్రాక్టర్లు గీక్టర్లు కిరాయిలు ఎక్కువ అవుతుంది కనుక వాళ్ళు సొంతగా కొనియడానికి మేనిఫెస్టోలో పెట్టిండ్రు. కొనిస్తారు, గెలుస్తాడు, కొనిస్తాడు. మళ్ళీ ఇంకోటి లైబ్రరీ పిల్లల గురించి, యువత గురించి లైబ్రరీకి కూడా వాళ్ళు ఆ వాగ్దానం ఇచ్చారు, వాళ్ళు చేస్తారు. వాళ్ళు కూడా చదువుకున్నారు, కష్టాలు పడ్డారు కనుక వాళ్ళు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే దయచేసి మా గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, ఓటు కాదు, గెలిపించడం కాదు, అధిక మెజార్టీతోటి.